కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం సోమర్పేట్ గ్రామ సమీపంలో నిజాంసాగర్ బ్యాక్ వాటర్ లో ఈతకు వెళ్లి ముగ్గురు యువకులు గల్లంతైన విషయానికి తెలిసిందే. ఈ ఘటనలో పోలీసులు మరియు గజ ఈతగాళ్ల ఆధ్వర్యంలో గాలింపు చర్యలు చేపట్టగా ఒకరి మృతదేహం లభ్యం కాగా మరో ఇద్దరి కోసం గాలింపు చేపట్టగా చివరికి ముగ్గురు మృతదేహాలు లభ్యమయ్యాయి. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం సోమర్పేట్ గ్రామ సమీపంలో నిజాంసాగర్ బ్యాక్ వాటర్ లో ఈతకు వెళ్లి గల్లంతు అయిన ముగ్గురు యువకుల ఘటనలో పోలీసులు మరియు గజ ఈతగాళ్ల ఆధ్వర్యంలో గాలింపు చర్యలు చేపట్టారు. మొదట 19 ఏళ్ల మధుకర్ గౌడ్ మృతదేహం లభ్యమైన విషయానికి తెలిసిందే. అలాగే సోమార్పేట్ గ్రామ శివారులో నిజాంసాగర్ ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్లో తిమ్మారెడ్డి గ్రామానికి చెందిన అయితే నవీన్ మరో మృతుడు హర్షవర్ధన్ కోసం గాలిస్తున్న గజ ఈతగాళ్లకు గంటల తరబడి గాలించగా మృతదేహాలు లభ్యమయ్యాయి. గజ ఈతగాళ్లు గంటల తరబడి కష్టపడి ముగ్గురు యువకుల మృతదేహాలను వెలికి తీశారు. బాన్సువాడ సిఐ, ఎస్ఐలు పరిస్థితిని సమీక్షించారు.
కృష్ణ. కృష్ణ.
Sir, okay.
తేదీ 2/5/2025 రోజున సాయంత్రం సోమార్పేట శివారులో ఒక 10 మంది పిల్లలు క్రికెట్ ఆడుకొని తర్వాత నిజాంసాగర్ బ్యాక్ వాటర్ దగ్గర స్నానం చేద్దామని వచ్చేసేసి ప్రమాదవశాత్తు అందులో నవీన్, హర్షవర్ధన్, మధుకర్ గౌడ్ అని చెప్పేసి ముగ్గురు పిల్లలు అందులో స్నానం చేస్తూ ప్రమాదవశాత్తు అందులో మునిగి చనిపోవడం జరిగింది. దీనికి సంబంధించి 3 డెడ్ బాడీలు వెలికి తీయడం జరిగింది. దీనికి సంబంధించి పిటిషన్ తీసుకొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి తదుపరి విచారణ కొనసాగించడం జరుగుతుంది.